Hello friends, welcome back to Gumagumalu kitchen. ఈరోజు నేను ప్రాన్స్ ఫ్రై రొయ్యల వేపుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ రొయ్యల వేపుడు చాలా ఈజీ, మనం స్నాక్స్ లాగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి రైస్లోకి కూడా తినొచ్చు. మరి దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ బాగా వేడైన తర్వాత అర కేజీ ప్రాన్స్ని పొట్టు తీసేసి ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి ఫ్రై ప్యాన్లో వేసుకుందాం. రొయ్యలు క్లీన్ చేసేటప్పుడు దాని స్టమక్ భాగంలో ఉన్న నల్లని పొరను తీసేయండి. అది తినడం అంత మంచిది కాదు. ఈ రొయ్యల్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. రొయ్యల్లో ఉన్న నీరు మొత్తం బయటకొచ్చి రొయ్యలు బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రొయ్యల నుంచి వాటర్ బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా డ్రై అయిపోయి రొయ్యలు బాగా దగ్గరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. రొయ్యల్లోని నీరు ఈ విధంగా కొద్దిగా పోయిన తర్వాత ఇంకొద్దిగా వాటర్ ఉన్న టైంలో అందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. అర టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అర టీ స్పూన్ కారం వేసుకోండి. అర టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాం. అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోండి. అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఇక్కడ నేను స్పైసెస్ నార్మల్గా వేస్తున్నాను. మీరు స్పైసీ తినడం ఇష్టపడే వారైతే స్పైసెస్ని ఇంకొద్దిగా పెంచుకొని వేసుకోండి. మనం వేసిన మసాలాలు రొయ్యలకు బాగా పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకుందాం. మసాలాలు వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. ఈ రొయ్యలు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నీరు మొత్తం ఇంకిపోయి ఓన్లీ ఆయిల్ తేలే వరకు ప్రాన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన ప్రాన్స్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా ఫ్రై అయితే ప్రాన్స్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా నిమ్మకాయ రసం వేసి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే మన చాలా tasty and yummy prawns fry ready అయిపోయినట్టే. దీన్ని మనం అలాగే స్నాక్ లాగా తింటే చాలా బాగుంటుంది. కావాలంటే చపాతీ రైస్లోకి కూడా తినొచ్చు. చాలా సింపుల్గా ఈజీగా ఈ ప్రాన్స్ ఫ్రైని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే రెడీ చేయొచ్చు. మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.